ప్లస్ ఇనిషియలైజేషన్ అనమాట. ఇది డిక్లరేషన్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ దాకా చేసేదాన్ని డిక్లరేషన్ అంటారు. అంటే జస్ట్ క్రియేట్ చేసేది అనమాట. ఇంట్ ఏ అనేది ఒక ఇంటీజర్ అనేది డేటా టైపు, ఏ అనేది ఇక్కడ ఒక వేరియబుల్ అనమాట. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, డేటా టైప్కి రైట్ సైడ్ ఉండేది వేరియబుల్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వేరియబుల్ ఇనిషియలైజేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సారీ వేరియబుల్ డిక్లరేషన్ ఇది. Next variable initialization, next variable utilization. So మనకి అవేంటంటే ఇది ఇట్లాగా డేటా టైపు ఒక వేరియబుల్ నేమ్ డిక్లేర్ చేస్తే ఇది డిక్లరేషన్. ఇనిషియలైజేషన్ అంటే ఆ వాల్యూకి, ఆ వేరియబుల్కి ఒక వాల్యూని అసైన్ చేసేదాన్ని ఇనిషియలైజేషన్ అంటారు. నెక్స్ట్ మనకి యూటిలైజేషన్ అంటే ఏంటంటే దీన్ని యూజ్ చేసుకుంటే దాన్ని యూటిలైజేషన్ అంటారు. అర్థమైంది కదా? 3 స్టెప్స్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఒక్క నిమిషం. సో ఇక్కడ రికార్డర్ ఆన్ అవ్వడం వల్ల మనకి రన్ చేయడానికి అవ్వట్లేదు. ఇక్కడ రన్ కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ రన్ శాంపుల్ 10 అని. దీన్ని క్లిక్ చేయగానే మనకి 10 అనేది ప్రింట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఇనిషియల్ డిక్లరేషన్, ఇది ఇనిషియలైజేషన్, ఇది యూటిలైజేషన్. సో 3 స్టెప్స్ అనేటివి ఇక్కడ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనకి ఇది వేరియబుల్ గురించి క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సింపుల్ అండి. వేరియబుల్ అంటే ఏంటి ఏంటంటే ఒక block of memory which is created by JVM. JVM అనేది బ్లాక్ అనేది క్రియేట్ చేస్తుంది, కానీ వేరియబుల్కి ఒక నేమ్ అనేది ఇవ్వాలి. అది ఏ టైప్ ఆఫ్ డేటా అనేది కూడా మనమే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి టైప్స్ ఆఫ్ variables 3 types ఉంటాయి, సారీ 2 టైప్స్ ఉంటాయి మెయిన్గా, local variable and global variables. Global వేరియబుల్స్లో మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి, స్టాటిక్ అండ్ నాన్ స్టాటిక్. ఇవి ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కావండి, ఇవి మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా only static and non static మీదనే ఒక వీడియో చేసి పెడతాను, అప్పుడు బాగా అర్థమవుతుంది. సో లోకల్ వేరియబుల్ అంటే ఏంటంటే local variable should be declared inside a method or method block or constructor block or block of code. అంటే ఏంటంటే ఇలాగా ఇది ఒక బ్లాక్ కదా మనకి మెయిన్ మెథడ్. బ్లాక్ అంటే ఏంటంటే మనకి ఇలాగా ఈ రెండు బ్రాసెస్లు, రెండు ఫ్లవర్ బ్రేసెస్లు ఓపెనింగ్ అండ్ ఎండింగ్ క్లోజింగ్ ఉంటాయి కదా, అందులోనే ఏ కోడ్ రాసినా అది ఇంత ఒక బ్లాక్ కింద కన్సిడరేషన్ అనమాట. సో మనకి మెథడ్కి కూడా ఫ్లవర్ బ్రేసెస్ ఉంటాయి కదా స్టార్టింగ్ ఎండింగ్. సో ఇది ఇంత ఒక బ్లాక్. ఈ బ్లాక్ లోపల రాసినటువంటి లోకల్ వేరియబుల్స్ అంటారు అనమాట. ఇది లోకల్ వేరియబుల్ ఇంటి ఏ అనేది మనకి ఇప్పుడు. Next local variables. Okay, all the local variables should be utilized within the same method or constructor or block of code where we have declared. అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఇంటి ఏ అని లోపల రాసాం కదా, ఈ మెథడ్ లోపల మనం బయట యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తే ఎర్రర్ వస్తుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా అంటే